దీని కొరక నిన్ను నన్ను దేవుడు ఎలాగా నిలబెట్టింది కాదు. మనకు ఒక జీవితం ఉంది. మనము నిత్యము ప్రభుతో జీవించవలసిన ఒక జీవితం ఉంది. ఆ జీవితము ఇదిగో ఈ జీవితముతో ముడిపడి ఉంది. ఆ జీవితం కావాలంటే ఈ జీవితము దేవునికి శ్రేష్టంగా మారాలి. అక్కడ దేవునితో బ్రతకాలంటే ఇక్కడ దేవునితో ఎలా బ్రతకాలో నేర్చుకోవాలి మనం. ఒక కంపెనీకి మనం పని చేయడానికి వెళ్ళినప్పుడు ఆ కంపెనీ యొక్క పద్ధతులు, పరిస్థితులు, ఆ కంపెనీ గురించిన ఆ యొక్క సమస్తమును మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఈరోజు పరలోకం వెళ్ళి దేవునితో మనం సహవాసం చేయాలంటే ఇక్కడ మన ఇష్టానుసారమైన సహవాసాలు చేస్తే పరలోకం వెళ్ళి దేవునితో సహవాసం చేయనిస్తాడు దేవుడు? లేదు. అందుకే ఆ భక్తుడు ప్రార్థిస్తున్నాడు, ప్రభువా, సంవత్సరాలు అయితే మా జీవితంలో గతించిపోతున్నాయి, సంవత్సరాలు దినాలు ఎన్నో లెక్కించబడిపోతున్నాయి, కానీ మా జీవితంలో నీ కార్యం జరగట్లేదు, మా కార్యాలు జరుగుతున్నాయి, మా జీవితాలు మా దగ్గరే ఉన్నాయి, మాలో ఏ మార్పు లేదు. అదే మాట, అదే చూపు, అదే ధ్యాస, అదే సంతోషాలు, అవే ఆనందాలు. లోకం మమ్మల్ని చూస్తున్న మాలో మార్పు లేదు. అందుకైనా భయముతో వణుకుతో ప్రార్థిస్తున్నాడు, దేవుని కోపము, దేవుని ఉగ్రత మేము తాళలేము. ప్రభా, నీ కార్యాలు మా జీవితంలో నూతనపరచు. ఏంటంటే నూతనమైనది మన క్రీస్తులో మనం జన్మించాలి.